శ్రీ గురుభ్యో నమః. ఆరో రోజు రెండవ భాగం. సీతకు వీడుకోలు, శ్రీరామునికి వేడుకోలు. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, ఓ పార్వతి, అంతటా ఆంజనేయుడు సీతకు నమస్కరించి ఈ మాట చెప్పాను. దేవి, నాకు అనుమతి నిమ్ము, ఇప్పుడే శ్రీరామ సన్నిధికి పోయేదను. ఆ అనుజునితో రాముడు నిన్ను కూడా చూడరా చూడరాగలడు. ఈ మాట చెప్పి జానకి ముమ్మారు ప్రద జానకికి ముమ్మారు ప్రదక్షిణము ఆచరించి మారుతి నమస్కరించి వెడలుటకు నిలిచి ఈ మాట చెప్పింది. దేవి, నేను వెడలుచున్నాను, నీకు భద్రమగుగాక. రాఘవుని అచిరకాలంలో చూచెదవు. సుగ్రీవ సహితుడై లక్ష్మణుని కోట్లాది వానరులు కూడా చూచెదవుగాక, వానరులను కూడా చూచెదవుగాక. అంతటా దుఃఖాకులతేగు జానకి హనుమంతునితో ఈ మాట చెప్పిన, తండ్రి, నిన్ను చూచి దుఃఖమును మరచితిని, ఇప్పుడు నీవే వెడలిపోదు. ఇక పైన శ్రీరామక్షేమ సమాచారం లేక ఏటులా బ్రతకగలనయ్యా? హనుమంతుడు ఇట్లను, అట్లయినా దేవి, నీకిష్టమైన నా భుజస్కంధములను అధిరోహించవమ్మా. అమ్మా జానకి, క్షణక క్షణమాత్ర కాలంలో రామునొద్దకు చేర్చదను. సీత ఇట్లను, నాయనా, రాముడు సాగమును సాగరమును ఇంకింపజేసియో శరపంజరముతో బంధించియో వానరులతో కదిలివచ్చి రావణుని మోహరమున నిహతులు చేసి నన్ను తీసుకుపోయినా రాముని కీర్తి శాశ్వతమగును. ఇక నీవు పోయిరము, ఏదో విధముగా ప్రాణములు ధరించెదను. వీరుడు హనుమ సీతకు ప్రణమిల్లి పర్వత శిఖరముపైకి సముద్ర తీరమునకు లంఘించుటకే వెళ్ళి చేరెను. అక్కడికి పోయి మహాసత్తుడు హనుమ గిరిని పాదములతో నొక్కిబట్టి పీడించి వాయువేగంతో ఎగిరిపోయింది. మారుతి ఆకాశమునందు పోవచ్చు సింహనాదము చేసింది. దానిని విని వానరులందరూ మారుతి వచ్చుచున్నాడని తెలిసి మిక్కిలిగా ఆనందపడిరి. వారిను గొప్ప ధ్వని చేసిరి. మన హనుమయే కృతకార్యుడై వచ్చినాడు, ఆ శబ్దంతోనే తెలుసుకుంటుమి. మారుతి గిరిశిఖరంపైకి దిగి వానరులతో ఈ మాట చెప్పాను. సీత నా చేత చూడబడినది, వనములతో కూడిన లంక ధ్వంసం చేయబడినది, దశగ్రీవునితో సంభాషించదని నేను తిరిగి వచ్చేదని, ఇప్పుడే రామసుగ్రీవుల సన్నిధికి పోదముగాక. ఇట్లనగా విని అందరూ వానరులు ఆనందాతిరేకమున మారుతిని ఆలింగనం చేసుకున్నది. అందరూ ప్రస్రవణగిరికి బయలుదేరి మార్గమధ్యమున సుగ్రీవ రక్షితమైన రక్షితమైన మధునామాంకితమైన వనమును చొరబడి మధు గృహాలను ఆరంభించిరి.
సుగ్రీవుని మేనమామయ్యకు దధిముఖుని కూడా వానరుల మైకములో ఉన్నవారు లెక్క చేయక వనమును నాశనము చేసిరని సుగ్రీవునికి తెలపగా సుగ్రీవుడు ఇట్లు చెప్పాను. దేవా, భూజాత సీత చూడబడినది. హనుమత్ ప్రముఖులైన వానర వీరులు అందరూ ఇప్పుడు మధువనంలో విడిచి ఉన్నారు, తినుచున్నారట, రాక్షసులందరినీ కొట్టుచున్నారట. దేవా, మీ కార్యం చేయకుండా నా మధువనమును చూచుటకు కూడా వారు భయ సమర్థులు కారు. నిశ్చయముగా సీతాదేవి చూడబడినది. వనపాలకులారా, భయపడవలదు. వెడలి మా ఆజ్ఞగా చెప్పుడు. నా సన్నిధికి అంగద ప్రముఖాది వానరులందరూ పంపించివేయుడు. వారట్లు చేయగా అంగదాదులు ఆకాశ మార్గమును బయలుదేరి శ్రీరామ సుగ్రీవులయన్ ముందు నేలపై దిగిరి. హనుమ రాఘవునితో ఇట్లనెను, సీత క్షేమంగా నుట చూడబడినది. ఈ మాటతో రాముని ముందు సాష్టాంగంగా నమస్కరించి తర్వాత సుగ్రీవుని కూడా నమస్కరించి ఇట్లను, రాజేంద్ర, శోకాకులయగు నా తల్లి జానకి నీ క్షేమం అడిగినది. ప్రభూ, అశోకవనమున నడుమ శింశుపావృక్ష మూలమున రాక్షసగణము చుట్టూ పరివేష్టించి ఉండ నిరాహారయ్యై కృషి అయి హా రామ హా రామ అనుచు శోకించుచు మలిన వస్త్రధారిణి అయి జడలగట్టిన కేశములతో ఏకవేణి అయి నాచే చూడబడినది. శుభదర్శనురాలగు నామ నాచే నెమ్మదిగా నాశ్వాసింపబడినది. వృక్షశాఖయందు సూక్ష్మరూపమున ఉండి నీ గాథను జన్మము మొదలుగా దండకారణ్యగమన ప్రయాణం వరకు సవిస్తరంగా తెలిపి నీవు నాకిచ్చిన ఉంగరము దేవికి అర్పించితిని. దానివలన నన్ను బావుగా విశ్వసించి ఈ మాట చెప్పాను. హనుమా, దివానిశము రాక్షస స్త్రీలచే ఎటుల పీడింపబడుతున్నానో చూచితివి కదా. వారి బెదిరింపులు సర్వమును రాఘవునికి నివేదించము. అప్పుడు నేను, తల్లి, రాముడు కూడా నీ వల్లనే చింతాగ్రస్తుడై ఉన్నాడు. అంతేకాక నీ జాడ తెలియక రేయింబవులు నీ కొరకే తప్పించుతున్నాడు అని వివరించి, అమ్మా, నేను ఇప్పుడే పోయి సంగతి రామునికి నివేదించదనని చెప్పింది. రాముడు ఈ మాట విన్నంతనే లక్ష్మణ సుగ్రీవులతో కలిసి వానర వీరులతో సహా నీ కడకు వచ్చుట రావణుని సకులముగా హతమార్చి నిన్ను తన పురములకు తీసుకుని పోవును. నన్ను విశ్వసించినట్లు ఏదైనా అభిజ్ఞానమేము. ఇట్లా ఆమె నాచే చెప్పబడి కేశపాశంలో ఉన్న చూడామణినిచ్చి చిత్రకూటగిరి యందు కాకాసుర వృత్తాంతమును కూడా చెప్పినది. కన్నుల నీరు నిండా కన్నుల నీరు నింపుకొని ఆమె, నేను ఇప్పటికి జీవించి ఉన్నానని రాఘవునితో చెప్పు. లక్ష్మణుడికి కూడా ఇటు చెప్పు. తండ్రి కులనందన, ఇంతకుముందు అజ్ఞానభావంతో నాచే పలుకబడిన కఠిన మాటలను క్షమించవయ్యా.
ఇట్లు పలికి సీత మహాదుఃఖములో మునిగి రోదించసాగాను. రామా, నేను కూడా నీ వృత్తాంతమంతయు నిరింగించి ఆమెను ఓదార్చది. ఆ తర్వాత నీ సమీపమును వచ్చుటకై బయలుదేరి రావణప్రియమైన అశోకవనమును ధ్వంసం చేసి రాక్షసులను చాలామందిని హతమార్చి రావణపుత్రుని అక్షుని వధించి రావణుడితో సంభాషించి లంకానగరమున లంకానగరమును నిశ్శేషముగా దహించి క్షణములో తిరిగి వచ్చింది. హనుమంతుని ఈ మాట విని రాముడు అత్యంత ఆనందంతో, హనుమా, దేవతలకు కూడా కష్టము కార్యం నీచే సాధింపబడినది. మరి నీకు ప్రత్యుపకారముగా ఏమి చేయుటకు కానరాకున్నది? మారుతి, నేను నీకిదే నాకున్న సర్వస్వమును ఇవ్వగలను అనుచు గాఢముగా రఘుశ్రేష్ఠుడు వానరపుంగోని వానరపుంగవుని సార్ద్రనాయనుడై కౌగలించుకొనెను. అతడు హనుమంతుడును అత్యంత ప్రీతి పొందెను. భక్తవత్సలుడు రాముడు హనుమంతునితో ఈ మాట పలికెను. పరమాత్ముడనగు నా పరిష్వంగము లోకములు ఎవరికి దుర్లభము. హరిపుంగవా, నీవు నా భక్తుడవు, ప్రియుడవు. ఎవరిని పాదపద్మ యుగము యుగము యుగళమును ఎవని పాదపద్మయుగళమును తులసీ దళాదులతో శ్రద్ధతో పూజించి సాటిలేని విష్ణు పదవిని పొందెదరో అట్టేడ ఈ వాయునందనుడు చేయబడిన పుణ్యకర్మల రాశి కలవాడు రామునిచే ఆలింగన భాగ్యం పొందగలిగిన అతని అదృష్టము చెప్పుటకు ఏమున్నది? యుద్ధకాండం సమరసన్నాహులు. మహాదేవుడు శ్రీ మహాదేవుడు ఇట్లను, ఓ పార్వతి, అంతటా కూర్చుని చూచినట్లు హనుమచే చెప్పబడిన మాట విని రాముడు అత్యంత హర్షంతో ఈ మాట చెప్పాను. దేవతలకు సైతము దుష్కరమైనది భూతలమందుండు మరి ఎవరును మనసు కూడా మనసును కూడా ఆలోచింపజాలని కార్యమును మన హనుమ సాధించినాడు. శతయోజన విస్తీర్ణముకు సముద్రమును లంఘించగలుగువా గలుగువాడెవరు? రాక్షసుతో రహస్యముగా రక్షింపబడు లంకను చెనకగలగవా చెనకగలవాడెవరు? సుగ్రీవుని మృత్యుడు చేయవలసిన కార్యం అంతయు నిరవశేషముగా రాముడి చేత చేయబడినది. ఇట్టివాడు లోకమున ఇంతకుముందు లేడు, ఉండబోడు. నేను రఘువంశము, లక్ష్మణుడు, సుగ్రీవుడు, మనమందరము హనుమంతుడు జానకిని దర్శించుట చేత రక్షింపబడితిమి. జానకి అన్వేషణమను కార్యము సర్వము సక్రమముగా ఫలవంతమైనది. ఇట్లు అనేక విషయములు చెప్పి రావణవధకు లంకపై దండయాత్రకు రాముడు సుగ్రీవునితో, సుగ్రీవా, సైనికులకు అందరకు బయలుదేరుటకు ఇప్పుడే ఆజ్ఞము. విజయ ముహూర్తము ఇప్పుడు నడుచుతున్నది. ఈ ముహూర్తమందే లంకకు బయలుదేరి వెళ్ళి రాక్షసు రాక్షసులతో నిండిన లంకను రావణ సహితముగా నాశము చేయుదుము చేయుదును.
సీతను కూడా తిరిగి తీసుకొత్తుము తీసుకొత్తును. నా దక్షిణనేత్రము క్రింది భాగం అదురుతున్నది. బలశాలులకు వానర వీరవాహిని ప్రయాణమునకు ఎందు ముందుకు సాగుగాక. చమూపతులు ముందు వెనుకల ఇరుప్రక్కల రక్షణ కలుగజేయు చేయుదురుగాక. నేను హనుమంతుని అధిరోహించి ముందుగా అంగదుని అధిరోహించి లక్ష్మణుడు నేను హనుమంతుని అధిరోహించి ముందుగా అది అంగదుని అధిరోహించి లక్ష్మణుడు సుగ్రీవ నీవు నాతో నడువు సాగదము. సుగ్రీవ నీవు నాతో నడువు సాగదము. గజ గవాక్ష కవయ మైంద ద్వివిద నల నీల సుషేణ శాంభవలాది వీరులు మిగిలిన వారు శత్రువులు వధింపగలవారు అందరూ సేనలతో నడుతురుగాక. ఇట్లు వానరులను రాముడు ఆజ్ఞాపించి లక్ష్మణుడితో సంతోషము నుండి సుగ్రీవ సహితుడై ఆ ప్రభు సేవనామధ్యమున నుండి బయలుదేరిన. అందరూ అందరు వానరులు దక్షిణ దిశగా వెడలిరి. రావణుని ఇప్పుడే సంహరించదము అని రాఘవుని ముందు ప్రగల్భములు పలుకుతూ వానర శ్రేష్ఠులు ముందుకు సాగిరి. వానర వీరుల మధ్య వానర వీరుల చెక్కుని పోబడుతున్న రఘుకుల శ్రేష్ఠులు ఇద్దరూ నక్షత్రములు నిండిన అంబరమున వెలుగు సూర్యచంద్రుల వలె శోభించింది. అపారమగు సేనావాహిని నేల ఈనట్లే నిలిచినది. కొండలను అధిగమించుచు వాయువేగముతో పోయి ఎటుగాంచిన అసంఖ్యాకములు వానరులు రాముని చేత బల సంపూర్ణముగా రక్షింపబడి ఉండగా సేనాసమూహము రాత్రింబవళ్ళు నడిచినది. మలయ సహ్య పర్వత పానో సానుల చిత్రాతి చిత్రములకు వనములను చూచుచూ వారు సహ్యము తదుపరి మలయమును అధిగమించి క్రమముగా భయంకరంగా ఘోషిస్తున్న సముద్రమును చేరిరి. హనుమ భుజముల నుండి కిందికి దిగి రాముడు సుగ్రీవ సహితుడై సముద్ర జలమును సమీపించి ఈ మాట చెప్పాను. మనమందరము మొసళ్లకు నిలయమగు సముద్రమును చేరుకుంటాము. ఉపాయము అంటే సాధనము ఏదీ లేక వానరులు సముద్రము దాటలేరు. ఇట సేనా శిబిరములు ఉండుగాక సముద్ర తరణమును గురించి ఆలోచించదము. రాముని మాట విని సుగ్రీవుడు సాగర సమీపమున సేనలను విడిచినట్టు చేసింది. లోతు తెలియనిది ఆకాశం వలె అవధి లేనిది అయిన ఆ సముద్రమును చూచి దుఃఖితులై ఘోరమగు జలరాశి అయిన సాగరమును ఎట్లు దాటగలము అని చింతించుచు అందరినూ రాముని దగ్గరే నిలిచిరి. దేవకార్యవశమున మానవుడైన రామచంద్రుడు సీతను తలచి తలచి గొప్ప దుఃఖముచే ఆవరించబడి జనకనందిని సీత గురించి విలపించింది. రాముడు సాక్షాత్తుగా పరమాత్మ, సనాతన పురుషుడు, నిత్యప్రకాశయుతుడు, నిత్య సుఖ సుఖ స్వరూపుడు, చేష్టారహితుడు. అట్లయినను అజ్ఞానులకు వారికి మాయాగుణ సంగతుడై దుఃఖ సుఖదుఖములు పొందువారి వలె గోచరించును. రెండవ భాగం సమాప్తం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.